రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మరియు మాజీ పార్లమెంట్ సభ్యుడు మధుయాష్కి గౌడ్ నేతృత్వంలో జలమండలి కార్మికుల సమస్యలను పరిష్కరిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఇప్పటికే ఆ దిశగా ప్రక్షాళన ప్రారంభమైందని, అనేక సమస్యలను పరిష్కరించేందుకు శ్రీకారం చుట్టామని ఆయన వివరించారు. వచ్చే ఎన్నికల్లో కూడా తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. నవోదయ కాలనీలోని డివిజన్ 3లో జరిగిన కార్మిక సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు అంశాలను ప్రస్తావించారు. పీఆర్సీతో పాటు మెడికల్ ఇన్సూరెన్స్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు మరియు బీఆర్టీయూ నిర్వాహకాలు, నేషనల్ పెన్షన్ స్కీమ్ మరియు పోలీస్ శాఖ లాగా బెనిఫిట్స్ మరియు సవరేజ్ మరియు డ్రైనేజ్ సిబ్బంది సమస్యలు మరియు సిబ్బందిపై అధిక పనిభారం, అప్గ్రేడేషన్ ఆఫ్ పోస్టులను ప్రస్తావించారు. సమస్యల పరిష్కారానికి తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
మాకు సపోర్ట్ చేస్తే వచ్చే ఎన్నికల్లో మేము తప్పకుండా గెలుస్తాం, మా వర్కర్స్ ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కారం చేస్తామని పెద్ద వారితో మేము ప్రామిస్ చేయడం జరిగింది. వారు దాన్ని అంగీకరించి తప్పకుండా మీ వెనకాల ఉంటాం మేము, మీరు మంచి పనులు చేయండి, మీ వర్కర్స్ కి ఏదైతే బెనిఫిట్స్ రావాలో వాటిని పొందడానికి మీరు సహాయశక్తిగా కృషి చేస్తారు నమ్మకం మాకుంది. మీ నాయకత్వంలో, మధుయాష్కి గారి నాయకత్వంలో మీరందరూ యాజమాన్యం మెడలోచైనా ప్రభుత్వం మెడలోచైనా ఎంప్లాయీ సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి ఒక మంచి సూచన మాకు ఇచ్చి వారు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు మరి అందుకనే మాతో పాటు వర్కర్స్ యూనియన్ పెద్దలు రాజిరెడ్డి గారు కూడా జాయిన్ అయినారు. దాన్ని అనుగుణంగా తీసుకొని మేము బలరాం గారితో, రాజిరెడ్డి గారితో కూర్చొని అనేక దఫా చర్చ చేసి మేము ఒక సమీక్షగా ఒక నిర్ణయం తీసుకొని ఎన్నికలు పోవాలని నిర్ణయం తీసుకున్నాం. మన అపోజిషన్ నాయకుడు ఉన్నాడు.
ఆయన గురించి ఇప్పుడే పెద్ద రాజరెడ్డి గారు చాలా విషయాలు ముందు పెట్టారు. సంఘంలో డైరీ పెట్టుకోవడం, మా సమస్యలు వస్తే డైరీలో రాసుకోవడం, మళ్ళీ ఆ సమస్య గురించి ఆలోచించకపోవడం, ఆ సమస్యను పరిష్కారం చేస్తామా కాదా అనేటువంటి సమస్య ఆలోచించకుండా మాట్లాడడం. ఈ మధ్య మన ఆయన మీటింగ్లో నేను కూడా వింటున్నాం, అక్కడ ఆయన మాట్లాడుతూ మాట్లాడుతున్నారు, జలమండలి చాలా కష్టాల్లో ఉంది. రాబోయేటువంటి రోజుల్లో మన కళ్ళ ముందు కనబడుతున్నది ఏంటిది? ఓటీ కాంపన్సేషన్ బంద్ చేయడం. ఎవడైనా బంద్ చేయడం? ఎవడ బస్సు? మా కష్టానికి కష్టాలు కాల్చేయదు, మేము కష్టపడుతున్నాం కాబట్టి దాన్ని మేము తీసుకుంటామని చెప్పి మేము ఒక పక్కన ఛాలెంజ్ చేస్తుంటే, ఒక పక్కన మీ ఓటీ కాంపన్సేషన్ ఎగిరిపోతుంది, మీ కళ్ళ ముందు కనబడుతుందని చెప్పి మీటింగ్లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి మీకు ఓటీ కాంపన్సేషన్ ఇప్పిస్తాడా? ఒకసారి ఆలోచించు. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. చాలా మంది వర్కర్స్ ఇప్పుడు పెద్ద రాజకీయాలు చెప్పారు, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్. చాలా మంది ఆటోలో వస్తున్నారు, వేరే వేరే వాహనాల మీద డ్యూటీకి రావడానికి మెట్రోలో వస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. మరి వాళ్ళకి డబ్బులు రావడం లేదు. ఎందుకు రాకూడదు? అందరికీ డబ్బులు వచ్చినప్పుడు మెట్రోలో వచ్చేవారికి, వెహికల్ మీద వచ్చేవారికి 1300 రూపాయలు ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు నీకు చేత కాలేదని చెప్పి నేను. నీకు దేనికి చేత అంటే నాగార్జున సాగర్ ఆ చివరన ఉన్నటువంటి నాగార్జున సాగర్ నుంచి హైదరాబాద్ కు పంపింగ్ నీళ్లు తీసుకొస్తే వర్కర్స్ కి శాలరీ ఇప్పించడానికి చేత కావడానికి నువ్వు పనిచేస్తావు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఓఆర్ఆర్ రింగ్ రోడ్డులో 674 మంది ఈ రోజు మా సివరేజ్ వర్కర్స్ పనిచేసి కష్టార్జితం తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని చెమటొచ్చి చెమటగా మార్చి ఈ రాష్ట్రానికి సేవ చేస్తుంటే వారి సేవను దోచుకునేటువంటి నువ్వు దుర్మార్గుడు, మూర్ఖుడు నువ్వు కాదా అని చెప్పినాను. 674 మందికి ఈ రోజు సివరేజ్ లో పనిచేస్తూ టెండర్, ఎన్ని టెండర్లు? నువ్వు టెండర్లు తీసుకోవడానికి హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైలో ప్రజెంట్ అయ్యావా, లేక హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైలో పనిచేసే కార్మికులు సేవ చేయడానికి ప్రజెంట్ అయ్యావో క్లుప్తంగా మాట్లాడాలని చెప్పి నేను అడుగుతున్నాను.
వాస్తవాలు మాట్లాడు. ఈరోజు మాట్లాడుతున్నారు, రాజిరెడ్డి గారు ముసలి అయిపోయినారు కాబట్టి పనిచేయడం చేత కాదు, సతీష్ కుమార్ గారు ముసలి అయిపోయినారు, లేస్తే కూర్చోవడం లేదు, కూర్చుంటే లేవడం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అరే నీకు కూడా ఒక తల్లి తండ్రి ఉన్నారు కదా, మీ తండ్రి గారు కూడా లేస్తే కూర్చుంటున్నారు, కూర్చొని లేస్తున్నారు, ఒకసారి ఆలోచించుకోవాలని చెప్తారు. వయసు మీరిన తర్వాత ప్రతి ఒక్క మనిషి వయసు పెరిగిన తర్వాత వయసు పెరగడం సాధ్యమైనటువంటి విషయం. ఇది తెలియకుండా మాట్లాడే మూర్ఖులకి ఏ విధంగా జవాబు చెప్పాలో వచ్చే ఎన్నికల్లో మీరు గట్టి జవాబు చెప్పాలని చెప్తున్నాను. అబద్ధాలు మాట్లాడి ట్రేడ్ యూనియన్ అంటే స్పెల్లింగ్ తెలియకుండా ఏనాడు కూడా ట్రేడ్ యూనియన్లో పనిచేయనటువంటి వ్యక్తి ఇంతకుముందు రాజరెడ్డి గారు చెప్పారు, తప్పైంది, మాతో పొరపాటు అయింది, మా క్యాడర్ తనే ఉన్నా నేను వాళ్ళు తీసుకొచ్చి మీ యూనియన్ ఇంట్రడ్యూస్ చేసినాను. అలాంటి వ్యక్తులకు వెన్నుపోటు పోవడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి రాంబాబు కాదా అని చెప్పి నేను మీ అందరితో అడుగుతున్నాను. వ్యక్తుల వయసులో పరిమితం ఏంటి అని నేను అడుగుతూ ఉన్నాను. నువ్వు రేపు ముసలి కావా? రేపు కొడుకో బిడ్డను నిన్ను బాత్రూమ్ తీసుకెళ్ళదా? బాత్రూమ్ బయట తీసుకెళ్ళదా? నువ్వు మంది మీద పేరు పెట్టి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తావు. నేను అందుకే మీ అందరితో కోరుతున్నాను, ట్రేడ్ యూనియన్ అనేటువంటిది ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో ముందడుగు వేయాలి. మీరు రేపు గెలిపేయండి, తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ గెలిపిండి. 1300 రూపాయలు అయితే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తున్నారో మేము గెలవగానే అందరూ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి తప్పకుండా మేము 1300 రూపాయలు ఇప్పిస్తామని కూడా నేను వాగ్దానం చేస్తున్నాను.